నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. America ప్రపంచంలోనే అతి శక్తివంతమైన దేశమని మన అందరికీ తెలిసిందే. చాలా వరకు దేశాలన్నీ అమెరికాతో స్నేహం చేయాలని కోరుకుంటాయి. కానీ అమెరికాతో స్నేహం చేస్తే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక టాపిక్లోకి వెళితే, వారం రోజుల క్రితం పుతిన్ భారత్కి రాకముందు కొన్ని వారాల క్రితం జరిగిన ఉదంతం ఇది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో అమెరికా నుండి ఉక్రెయిన్కు అందే ఆయుధ సహాయం జర్మనీ ద్వారా జరుగుతుంది అని చెప్పి కొంతకాలం అమెరికా నుండి నేరుగా జర్మనీకి ఆయుధాలు సరఫరా చేసింది. జర్మనీ ఆ తరువాత ఉక్రెయిన్కి ఆయుధాలు అందించింది. అమెరికా పెంటగాన్ నేరుగా జర్మనీ డిఫెన్స్ డిపార్ట్మెంట్తో కమ్యూనికేషన్ వ్యవస్థని నెలకొల్పింది. కొంతమందికి పెంటగాన్ అంటే తెలియకపోవచ్చు. పెంటగాన్ అంటే అమెరికా యొక్క నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఈ త్రివిధ దళాలను సంయుక్తంగా నడిపించే శక్తివంతమైన జాతీయ మిలిటరీ కార్యాలయం. ఏదన్నా కావాలన్నా, వివరణ ఇవ్వాలన్నా జర్మనీ సైనిక అధికారులు హాట్లైన్లో నేరుగా పెంటగాన్తో సంప్రదింపులు జరిపేవారు. కొన్ని రోజుల క్రితం హఠాత్తుగా పెంటగాన్ హాట్లైన్ని డిస్కనెక్ట్ చేసింది జర్మనీతో ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా. అమెరికా యూరోప్తో కానీ నాటో కూటమి దేశాలతో కానీ ఇక పెద్దగా అవసరం లేదని భావించింది. ఉక్రెయిన్ విషయంలో బాధ్యత నాటో లేదా యూరోపియన్ యూనియన్ దేశాలదే అని చెప్పకనే చెప్పినట్టయింది. ఇలుమినాటి అదే అమెరికాకి ఇప్పుడు యూరోప్తో అవసరం లేదు. ఉక్రెయిన్ విషయంలో తాము పెద్ద తప్పు చేశామని అర్థమైంది. ఇంకో రెండు నెలలు అయితే రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం మొదలయ్యి నాలుగేళ్లు పూర్తవుతుంది. నాలుగేళ్ళు అవుతున్న russia military పవర్ ఏమాత్రం తగ్గలేదు. అమెరికాతో పాటు యూరోప్ యూనియన్ దేశాలు ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేస్తూ పరోక్షంగా యుద్ధం చేస్తున్నా పుతిన్ వెనకడుగు వేయట్లేదు. అమెరికా పంపిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు పనిచేయట్లేదు. హిమార్స్ ఆర్టిలరీ రాకెట్స్ పనిచేసినా రష్యా మీద పెద్దగా ప్రభావం చూపలేదు. రష్యా తన ఆయుధ ఫ్యాక్టరీలని రాత్రింపగళ్ళు పనిచేయిస్తూ ఆయుధ సరఫరా తగ్గకుండా నిలబెట్టింది. ఉక్రెయిన్కి ఆర్థిక ఆయుధ సరఫరా చేసుకుంటూ వెళితే చివరికి నష్టపోయేది అమెరికా ఇంకా యూరోప్ దేశాలు మాత్రమే. ఉక్రెయిన్ కొత్తగా నష్టపోవడానికి ఏమీ లేదు. ఉక్రెయిన్ని నాటోలో భాగస్వామిగా చేసి అమెరికా లాభపడదామని వేసుకున్న ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది. అమెరికా తప్పుకోవడానికి ప్రధాన కారణం ఆయుధాల తయారీకి ఉపయోగపడే చైనా నుంచి వచ్చే ఆయుధ ముడిసరుకు అయిన రేర్ ఎర్త్ మినరల్స్ సరఫరా ఆగిపోవడమే. ఇక బ్రిటన్ పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. ఇటీవలే ఇద్దరు బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ని నిర్బంధించింది ఉక్రెయిన్ సైన్యం. సదరు బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ఉక్రెయిన్ రాజధాని కీవ్లో ఉంటూ ఉక్రెయిన్ సైన్యానికి ఇంటెలిజెన్స్ సమాచారాన్ని ఇస్తున్నారు. కానీ డబ్బులకు ఆశపడి ఉక్రెయిన్ మిలిటరీ వ్యూహాలని రష్యాకి ఇస్తూ ఉక్రెయిన్ సైన్యానికి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిపోయారు. పట్టుబడ్డ ఇద్దరు బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ తమ నేరాన్ని కూడా ఒప్పేసుకున్నారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్లో కెనడా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ దేశాలకు చెందిన మిలిటరీ ఇంటెలిజెన్స్ వార్ ప్లానర్స్ ఉక్రెయిన్కి సహాయం చేస్తున్నారు గత మూడేళ్లుగా.
వీళ్ళలో రిటైర్ అయిన వాళ్ళతో పాటు యాక్టివ్ సర్వీసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పట్టుబడ్డది ఇద్దరు బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ మాత్రమే. దొరకకుండా ఇంకెంతమంది ఉన్నారో అనేది తెలియదు. ఒకవేళ ఉక్రెయిన్ తెలుసుకోవాలని ప్రయత్నించినా వాళ్ళకి తగినంత మంది సిబ్బంది లేరు. పైగా తమకి సహాయం చేయడానికి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని అనుమానించి విచారణ చేయడం అనేది ఉక్రెయిన్కే నష్టం కలిగిస్తుంది. అఫ్కోర్స్ తమ దేశంలో గూఢచర్యం చేయడానికి వచ్చిన అమెరికన్ ఏజెంట్లని తమ వైపుకు తిప్పుకొని వాళ్ళని డబుల్ ఏజెంట్లుగా మార్చిన చరిత్ర రష్యా సోవియట్ యూనియన్కి ఉంది. చెప్పుకుంటూ పోతే కోల్డ్ వార్ ఎరాలో డబుల్ ఏజెంట్స్ కథలు బోలెడన్ని ఉన్నాయి. పైగా మాజీ కేజీబీ సెక్యూరిటీ ఏజెన్సీ అధిపతి అయిన వ్లాదిమిర్ పుతిన్ ఇప్పుడు రష్యాకి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఉక్రెయిన్లో బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ రష్యా కోసం పనిచేస్తూ పట్టుబడడం పూర్వ చరిత్ర తెలియని వారికి ఆశ్చర్యం కలిగించవచ్చు. డిసెంబర్ నాలుగు ఐదు తేదీలలో పుతిన్ భారత పర్యటనకు వస్తున్న సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ రాయబారానికి తన దూతని మాస్కో పంపించాడు. స్టీవ్ విట్కాఫ్ని డొనాల్డ్ ట్రంప్ తరపున చర్చలు జరపడం కోసం మాస్కోకి పంపించాడు. రెండు వారాల క్రితం మాస్కో చేరుకున్న స్టీవ్ విట్కాఫ్ మాస్కోలో పుతిన్ అనుచరుడైన యూరీ ఉషకోవ్తో మూడు గంటల పాటు చర్చలు జరిపి తిరిగి అదే రోజు రాత్రి అమెరికాకు వెళ్ళిపోయాడు. యూరీ ఉషకోవ్ విలేకరులతో మాట్లాడుతూ ఉక్రెయిన్తో రష్యా యుద్ధ విరమణ మీద జరిగిన చర్చలలో ఎలాంటి పురోగతి లేదని స్పష్టం చేశాడు. అంటే ట్రంప్ తరపున మాట్లాడడానికి వచ్చిన స్టీవ్ విట్కాఫ్ ఉక్రెయిన్తో యుద్ధ విరమణ కోసం సమాచారం తెచ్చాడన్నమాట. నేను యూరోప్తో యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని వ్లాదిమిర్ పుతిన్ అన్నాడు. పుతిన్ ఈ మాట అనడానికి గల కారణమేంటి? స్టీవ్ విట్కాఫ్ ని మాస్కో పంపించడానికి ముందే ఉక్రెయిన్కి సహాయం ఆపేస్తున్నాను, అందుకే జర్మనీతో పెంటగాన్కి ఉన్న హాట్లైన్ కమ్యూనికేషన్ని ఉపసంహరించేశాను. కాబట్టి ఉక్రెయిన్ విషయం ఇక ముందు యూరోప్ చూసుకుంటుంది, కానీ అమెరికా దాంట్లో జోక్యం చేసుకోదు అనే సంకేతాన్ని ఇచ్చాడు ట్రంప్. కానీ పుతిన్ నమ్మలేదు. అందుకే అమెరికా కాకపోతే యూరోప్తో అయినా సరే యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాను అని ప్రకటించాడు. పుతిన్ మోడీజీల మధ్య ఎలాంటి ఒప్పందాలు జరుగుతాయో అనే భయం అమెరికాకి ఉంది అనటానికి తార్కాణమే స్టీవ్ విట్కాఫ్ ఆకస్మికంగా మాస్కో పర్యటన, జర్మనీతో హాట్లైన్ని కట్ చేయడం. పుతిన్ భారత్లో చేయబోయే పర్యటన ద్వైపాక్షిక ఒప్పందాల మీద ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఉన్నాయి. ముఖ్యంగా అమెరికాతో పాటు యూరోప్ యూనియన్ దేశాలు, చైనా, పాకిస్తాన్ దేశాలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఉక్రెయిన్ మీద యుద్ధం మొదలు పెట్టడానికి మూడు నెలల ముందు పుతిన్ భారత్లో పర్యటించాడు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మళ్లీ పర్యటనకి వస్తున్నాడు. ఈసారి మోడీతో జరిపే చర్చలని రహస్యంగా ఉంచుతారు తప్పితే పూర్తి సమాచారం బయటికి రాకపోవచ్చు అని గ్రహించేశారు. పుతిన్ భారత్ పర్యటనకు రాకముందే ఉక్రెయిన్తో యుద్ధ విరమణ కోసం అంటూ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్లతో ఒక ఫార్ములాను సిద్ధం చేసి పుతిన్ ముందు పెట్టినట్టుగా తెలుస్తోంది. స్టీవ్ విట్కాఫ్ ఈ ఇరవై ఎనిమిది పాయింట్ ఫార్ములాని పుతిన్ ముందు వివరించి యుద్ధ విరమణ చేయడానికి ఒప్పుకుంటే జెలెన్స్కీతో మాట్లాడి ఒప్పిస్తాను అని చెప్పినట్టుగా తెలుస్తోంది. అందులో కొన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ వన్, ఉక్రెయిన్ ఎప్పటికీ నాటోలో భాగస్వామి కాదు. నెంబర్ టూ, రెండు వేల పద్నాలుగులో రిఫరెండం ద్వారా క్రిమియాని స్వాధీనం చేసుకుంది రష్యా. అది వివాదంలో ఉంది, కానీ క్రిమియాను రష్యాలో అంతర్భాగంగా అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ కూడా గుర్తిస్తుంది. నెంబర్ త్రీ, ప్రస్తుతం రష్యా సైన్యం ఆధీనంలో ఉన్న డోన్బాస్ని రష్యా ఉంచేసుకోవచ్చు. అదే డోన్బాస్ రీజన్లలో డొనేట్స్, లూహాన్స్లు ఉన్నాయి. నెంబర్ ఫోర్, డోన్బాస్ రీజన్లలో ఇప్పటికే పద్నాలుగు శాతం భూమి ఉక్రెయిన్ సైన్యం ఆధీనంలో ఉంది. కానీ ఒప్పందానికి రష్యా అంగీకరిస్తే ఉక్రెయిన్ సైన్యం ఆ ప్రాంతం నుండి ఖాళీ చేసి వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే ఆ ప్రాంతాన్ని నిస్సైనిక ప్రాంతంగా గుర్తించి ఖాళీగా ఉంచేయాల్సి ఉంటుంది. russian సైన్యం కూడా అక్కడ ఉండడానికి వీలు లేదు. నెంబర్ ఫైవ్, దక్షిణ ఉక్రెయిన్లో ప్రస్తుతం జపోర్డియా, కేరన్స్లలో రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం జరుగుతుంది. అయితే ఈ ప్రాంతంలో డెబ్బై శాతం రష్యా ఆధీనంలో ఉంది. ఈ రెండు ప్రాంతాలు నల్ల సముద్ర తీరంలో ఉన్నాయి కాబట్టి నల్ల సముద్రంతో ఉక్రెయిన్కి కూడా పని ఉంది కాబట్టి యుద్ధ విరమణ తరువాత చర్చలు జరిపి ఒక అంగీకారానికి రావచ్చు. ఇక్కడ స్క్రిప్ట్లో ఒక లాక్ని మనం గమనించవచ్చు. అది బ్లాక్ సీతో ఉక్రెయిన్కి సంబంధం ఉంది అనడం. నెంబర్ సిక్స్, ఉక్రెయిన్లో లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైల్స్ని ఉంచకూడదు. నెంబర్ సెవెన్, ఉక్రెయిన్లో ఇప్పుడున్న సైన్యం కంటే నలభై శాతం తగ్గించాలి. అంటే యాక్టివ్ రిజర్వ్లతో కలిపి నాలుగు లక్షల కంటే ఎక్కువ మంది సైనికులని ఉంచకూడదు. ఇవే ఆ ముఖ్యమైన కొన్ని పాయింట్లు. ట్రంప్ ప్రతిపాదించినట్లుగా చెప్తున్న ఈ సంధి ప్రయత్నాల ప్రణాళిక అధికారికంగా వైట్ హౌస్ నుంచి వెలువడినది కాదు. కొన్ని పత్రికల్లో పలానా సోర్స్ నుంచి వచ్చిన సమాచారం అని పేర్కొంటూ ప్రచురితం అయినవే. స్టీవ్ విట్కాఫ్ ట్రంప్ తరపున జరిపిన రాయబారం విఫలం అవడానికి కారణం గతంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలే. డొనాల్డ్ ట్రంప్ ఏ ఏ సందర్భాల్లో ఏమన్నాడో ఇప్పుడు మనం చూద్దాం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఉక్రెయిన్ యుద్ధంలో తాను కోల్పోయిన భూభాగాన్ని తిరిగి గెలుచుకుంటుంది నాటో యూరోపియన్ యూనియన్ సహాయంతో అన్నాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో నేను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటలలోపు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాను అని చెప్పాడు. ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ట్రంప్ మాట్లాడుతూ రష్యా ఉక్రెయిన్లు ఎంతో కొంత భూభాగాన్ని త్యాగం చేసి ఒక ఒప్పందానికి రావాలి. రష్యా ఉక్రెయిన్లోని ముఖ్య భూభాగాలని ఆక్రమించుకుంది. నేను రష్యా ఆక్రమించుకున్న భూభాగంలో ఎంతో కొంత తిరిగి ఉక్రెయిన్కి వచ్చేటట్లుగా మాట్లాడి పుతిన్ని ఒప్పిస్తాను అని చెప్పాడు. గత అక్టోబర్ నెలలో ట్రంప్ ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలోకి ఎక్కబోతుండగా విలేకరులు అడిగిన ప్రశ్నకి సమాధానమిస్తూ ఇప్పుడు రష్యా సైన్యం ఎక్కడైతే ఉందో అక్కడి వరకు సరిహద్దులు నిర్ణయించుకొని యుద్ధం ఆపేసి తరువాత చర్చల ద్వారా ఒక ఒప్పందానికి రావాలి అన్నాడు. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ట్రంప్ ఓవెల్ ఆఫీసులో జెలెన్స్కీని ఎదురుగా కూర్చుని పెట్టుకొని, నీకు వేరే దారి లేదు, నీ ప్రజలు సైనికులు చనిపోతున్నారు, ఆస్తులు ధ్వంసమైపోతున్నాయి, కాబట్టి పుతిన్తో శాంతి ఒప్పందం చేసుకో అన్నాడు. అమెరికా చరిత్రను పరిశీలిస్తే డొనాల్డ్ ట్రంప్ లాగా పొంతలలేని, అపరిపక్వ పరిణితి లేని అధ్యక్షుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఎవరూ లేరనే చెప్పుకోవాల్సి ఉంటుంది. డొనాల్డ్ the duck అంటేనే సమంజసంగా ఉంటుంది, బాతు కన్నా కొద్దో గొప్ప మెదడు ఉంటుంది, కానీ ట్రంప్కు అది కూడా లేనట్టుంది. యూరోపియన్లు పరాన్న బుక్కులు, పారాసైట్స్. ఉక్రెయిన్ని నాటోలో భాగస్వామిగా చేసుకోవాలని వేసిన ప్లాన్ వల్లనే పుతిన్ ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ పేరుతో ఉక్రెయిన్ మీద యుద్ధం మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇక రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఉక్రెనియన్లు యూదులు తలదాచుకున్న ప్రదేశాలని నాజీ సైనికులకు చూపించి వాళ్ళ మరణానికి కారకులయ్యారన్న పగతో ఉక్రెయిన్ నాశనానికి పూనుకున్న ఆధునిక శకుని జెలెన్స్కీ. ఎందుకంటే జెలెన్స్కీ కూడా యూదుడే అన్నమాట మనం మర్చిపోవద్దు. జెలెన్స్కీ ట్రంప్ చేతిలో ఒక పావులా మారడానికి కారణం ఇప్పటికే వన్ బిలియన్ డాలర్ల విలువ చేసే ఆస్తులని కొన్నాడు యూరోప్లో జెలెన్స్కీ. ట్రంప్ జెలెన్స్కీని బ్లాక్మెయిల్ చేయడానికి ఆస్తులు ఏ ఏ దేశాల్లో కొన్నాడో లిస్ట్ ట్రంప్ దగ్గర ఉంది. ప్రస్తుతం రష్యా ఆధీనంలో ఉన్న ఉక్రెయిన్ భూభాగంలో రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. ట్రంప్కి రేర్ ఎర్త్ మినరల్స్ని వెలికి తీసి వాటిని ప్రాసెస్ చేసి ఇవ్వగల ఒక దేశం ఇప్పుడు కావాలి. పుతిన్తో బేరసారాలు చేయడానికి కారణం కూడా అదే. అఫ్కోర్స్ ఇంత జరుగుతున్న అమెరికా నుండి శుద్ధి చేసిన యురేనియంని రష్యా నుండి కొనుగోలు చేస్తూనే ఉంది ఇప్పటికీ. యూరోపియన్ యూనియన్ దేశాలు ఇంకా భ్రమలోనే ఉన్నాయి. ఇంత జరుగుతున్న డెన్మార్క్, స్వీడన్, నార్వే, నెదర్లాండ్స్ దేశాలు ఉక్రెయిన్కి మద్దతుగా వన్ బిలియన్ డాలర్లని విరాళంగా ఇవ్వడానికి సిద్ధమయ్యాయి. ఈ వన్ బిలియన్ డాలర్లతో అమెరికా నుండి ఆయుధాలు కొని ఉక్రెయిన్కి ఇస్తారట. అవుట్డేట్ అయిపోయినవి, అప్గ్రేడ్ కోసం ఎదురు చూస్తున్నవి అమ్ముతోంది అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ ఉక్రెయిన్కి. ఇక ఫైనలీ మీకు అర్థమైందనుకుంటా అమెరికా ఎందుకు స్నేహం చేస్తుందో, అమెరికాతో స్నేహం చేస్తే ఏమవుతుందో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.